పహల్గాం ఘటన చాలా సున్నితం, భావోద్వేగ భరితం. ఉగ్ర ముష్కరుల రాక్షస కాండపై దేశవ్యాప్తంగా ఆగ్రహావేశాలు పెళ్లుబుక్కుతున్న సమయంలో కాంగ్రెస్ ఆచితూచి అడుగులు వేస్తోంది. సెల్ఫ్ గోల్ చేసుకోకుండా ఈ సున్నితమైన విషయాన్ని చాలా కేర్ఫుల్ గా హ్యాండిల్ చేస్తోంది పార్టీ. ఉగ్రవాద వ్యతిరేక చర్యలకు మద్దతిస్తాం అంటూనే కేంద్ర ప్రభుత్వ నిఘా వైఫల్యంతోనే ఇంత దారుణం అంటూ నిందిస్తోంది.
సిడబ్ల్యూసి స్పెషల్ మీటింగ్, ఉగ్రదాడిని ఖండించిన కాంగ్రెస్, కొవ్వొత్తుల ర్యాలీకి పిలుపు. పెహల్గాం మారణ హోమాన్ని కాంగ్రెస్ ఖండించింది. ఢిల్లీలో ప్రత్యేకంగా సమావేశమైన సిడబ్ల్యూసి మృతుల కుటుంబాలకు సంతాపం తెలిపింది. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, సీనియర్ నేతలు హాజరయ్యారు. ఈ సమావేశంలో సిడబ్ల్యూసి కొన్ని తీర్మానాలకు ఆమోదం తెలిపింది. పెహల్గాం దాడి పాకిస్తాన్ కుట్రేనంది కాంగ్రెస్. ఇది భారత ప్రజాస్వామ్య విలువలపై నేరుగా జరిగిన దాడిగా పేర్కొంది. పెహల్గాం దాడికి ప్రతిగా ఉద్రిక్తతలు తలెత్తకుండా ప్రజలు శాంతియుతంగా ఉండాలని సిడబ్ల్యూసి పిలుపునిచ్చింది. కేంద్ర హోంశాఖ నేరుగా పర్యవేక్షించే కేంద్ర పాలిత ప్రాంతంలో ఇలాంటి ఘటన జరగడం నిఘా వైఫల్యమేనంటోంది విపక్ష పార్టీ. దీనిపై లోతైన పరిశీలన జరగాలని డిమాండ్ చేసింది. భద్రతా ఏర్పాట్లు పారదర్శకంగా, సమర్థంగా ఉండాలని సిడబ్ల్యూసి కోరింది.
Pahalgam is known to be heavily guarded area. Security by three-tier security arrangement. It is imperative that a comprehensive analysis is conducted into the intelligence failures and security lapses that enabled such an attack in a union territory, an area directly under the purview of the Union Home Ministry. This question must be raised in the larger public interest.
Pahalgam ఘటనను నిరసిస్తూ ఇరవై ఐదవ తేదీన దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టాలని సిడబ్ల్యూసీ తీర్మానించింది. హిందువులను లక్ష్యంగా చేసుకుని దేశంలో ఉద్రిక్తతలు రెచ్చగొట్టేందుకు ఉగ్రవాదులు కుట్ర పన్నారని కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ అభిప్రాయపడింది. ఈ విషాదాన్ని బీజేపీ సోషల్ మీడియా విభజన రాజకీయాల కోసం వినియోగిస్తుందని కాంగ్రెస్ ఆరోపించింది.
किंतु यह अत्यंत चौंकाने वाली बात है कि भारतीय जनता पार्टी इस गंभीर त्रासदी का दुरुपयोग अपने आधिकारिक और परोक्ष सोशल मीडिया मंचों के माध्यम से और अधिक वैमनस्य, अविश्वास, ध्रुवीकरण और विभाजन फैलाने के लिए कर रही है, जबकि इस समय सबसे अधिक आवश्यकता एकता और एकजुटता की है।
పెహల్గాం ఉగ్రదాడిని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తీవ్రంగా ఖండించారు. సంఘటన జరగగానే హోంమంత్రి అమిత్ షాతో మాట్లాడిన రాహుల్ అక్కడి పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. తన అమెరికా పర్యటనను కుదించుకుని సిడబ్ల్యూసీ సమావేశానికి హాజరయ్యారు రాహుల్. పుల్వామా ఘటన నుంచి పాకిస్తాన్ ఉగ్రదాడుల దాకా ప్రతి సందర్భాన్ని బీజేపీ తనకు అనుకూలంగా మలుచుకుంటుందనే అభిప్రాయంతో ఉంది కాంగ్రెస్. పుల్వామా దాడిలో పాకిస్తాన్ ప్రమేయం లేదంటే కాంగ్రెస్ నేతలు చేసిన ఆరోపణలతో ఆ పార్టీని విమర్శల బోన్లో నిలబెట్టింది బీజేపీ. చైనా సరిహద్దు వ్యవహారంలోనూ విపక్ష పార్టీ ఆరోపణలను తిప్పికొట్టింది. విదేశీ వేదికలపై భారత్ పరువు తీస్తున్నారంటూ కాంగ్రెస్ను టార్గెట్ చేసుకుంది.
అందుకే పెహల్గాం ఘటన విషయంలో ప్రజల మూడ్ని బట్టే వెళ్లాలనుకుంటోంది కాంగ్రెస్. దేశ భద్రతే ముఖ్యమంటూనే కేంద్ర ప్రభుత్వ వైఫల్యం వల్లే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయంటోంది. పెహల్గాం ఉగ్రదాడికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం తీసుకునే చర్యలకు మద్దతిస్తూనే ఇది ముమ్మాటికి మోదీ ప్రభుత్వ వైఫల్యమే అని ప్రజల్లోకి తీసుకెళ్లాలనుకుంటోంది కాంగ్రెస్. జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం గురువారం సాయంత్రం నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో కాంగ్రెస్ పాల్గొంది. కాంగ్రెస్ సహా ప్రతిపక్షాలు చేసిన డిమాండ్తో కేంద్రం ఈ భేటీ నిర్వహించింది.